ఆదిపర్వ కథాంశాలు. శ్రీ మహాభారతంలో స్థూలంగా 18 పర్వాలు ఉంటాయి. మరో కోణంలో చూస్తే మొత్తం 100 పర్వాలు ఉంటాయి. ఎందుకు 100 పర్వాలు అంటే ఒక్కొక్క పర్వానికి కొన్ని ఉప పర్వాలు ఉంటాయన్నమాట. సో ఆది పర్వంలో వచ్చేసి 19 ఉప పర్వాలు ఉంటాయి. ఇప్పుడు ఆది పర్వంలో 19 ఉప పర్వాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వన్ అనుక్రమణికా పర్వం, రెండవది పర్వ సంగ్రహ పర్వం, మూడవది పౌష్య పర్వం, నాలుగవది పౌలోమ పర్వం, ఐదవది అస్తీక పర్వం, ఆరవది అంశావతరణ పర్వం, ఏడవది సంభవ పర్వం, ఎనిమిదవది జతుగృహ పర్వం, తొమ్మిదవది హిడింబవధ పర్వం, 10వది బకవధ పర్వం, 11వది చైత్రరథ పర్వం, 12వది స్వయంవర పర్వం, 13వది వైవాహిక పర్వం, 14వది విదురాగమన రాజ్యలంబ పర్వం, 15వది అర్జున వనవాస పర్వం, 16వది సుభద్రాహరణ పర్వం, 17వది హరణాహరణ పర్వం, 18వది ఖాండవ దహన పర్వం, 19వది మయదర్శన పర్వం. ఈ 19 పర్వాలు ఆది పర్వంలో ఉపపర్వాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ పర్వమైన అనుక్రమణిక పర్వం గురించి తెలుసుకుందాం. జస్ట్ ఇది ఇంట్రో మాత్రమే అబౌట్ అనుక్రమణిక పర్వం గురించి. నైమిషారణ్యంలో శౌనకుడు అనే ఒక అతను ద్వాదశ వార్షిక యాగం చేస్తున్నాడు. ఆ యాగం చేసే దగ్గరికి ఉగ్రశ్రవణుడు అనే ఒక పౌరాణికుడు వచ్చాడు. ఆ ఉగ్రశ్రవణుడిని చూసి అక్కడున్న మునులంతా శ్రీ మహాభారతం గురించి చెప్పమని అడిగారు. అప్పుడు ఆ ఉగ్రశ్రవణుడు శ్రీ మహాభారతం చెప్పడం ఆరంభించాడు. ఆ ఉగ్రశ్రవణుడు మహాభారతం స్టార్ట్ చేసిన తర్వాత ఈ మహాభారతం రాసిన వ్యాస మహర్షి గురించి ఇలా చెప్తూ ఉన్నాడు. ఈ మహాభారతాన్ని మనసులో నింపుకొని వ్యాస మహర్షి ఎంతో యోగశక్తితో రాశాడు. అందులో ఆయనకు లోక వృత్తాంతం అంతా కనపడింది. సృష్టి అంతా సంక్షేపంగా గోచరించింది. వేదాలు, ధర్మార్థ కామాలు, లోకయాత్ర విధానం అంతా దృష్టిగోచరమైంది. దాని అంతా కూడా వ్యాసుడు సంక్షిప్తంగా విస్తారంగా చెప్పాడు. ఈ విధంగా చెప్పడం పండితులకి చాలా ఇష్టం. తపస్సుతో వేదాలను వ్యాసం చేసి ఈ ఇతిహాసాన్ని వ్రాసాడు వ్యాసుడు. ఇది శిష్యులకి ఎలా చెప్పాలా అని వ్యాసుడు చాలా ఆలోచించాడు. అంతలో బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వ్యాసుడు ఆ బ్రహ్మకి నమస్కరించి విషయమంతా చెప్పాడు. ఈ మహాభారతం అనే కావ్యంలో ఏ ఏ విశేషాలు సమకూర్చాడు అనేది మొత్తం కూడా చెప్పాడు. వెంటనే బ్రహ్మ నీవి కార్యం రాయడానికి గణేశుని స్మరించు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అప్పుడు వెంటనే వ్యాసుడు గణేషుని స్మరించుకున్నాడు. గణేశుడు కూడా ప్రత్యక్షమైన తర్వాత ఈ మహాభారతం నేను ఇలా చెప్తాను, నువ్వు రాయి అన్నాడు. అప్పుడు గణేశుడు ఏమన్నాడంటే, నా లేఖిని అంటే నా పెన్ను ఆగకుండా నువ్వు చెప్పాలి, అంత స్పీడ్గా చెప్పాలి, నా కలం మధ్యలో ఆగొద్దు అని చెప్పాడనమాట. అప్పుడు వ్యాసుడు సరే అని చెప్పి కానీ కొన్ని షరతులు పెట్టాడనమాట. ఏంటంటే నువ్వు రాసేటప్పుడు అర్థం చేసుకుని వ్రాయాలి అని చెప్పాడనమాట వ్యాసుడు. సరే అని విఘ్నేశ్వరుడు అన్నాడు. అందుచేత అది రాస్తూ ఉన్నప్పుడు వ్యాస మహర్షి కొన్ని గూఢార్థాలను ఉన్న కొన్ని శ్లోకాలను అయితే చెప్తూ ఉండేవాడు అనమాట. అవి అర్థం చేసుకుంటూ విఘ్నేశ్వరుడు రాస్తూ ఉండేవాడు. ఇటువంటి క్లిష్ట శ్లోకాలు అయితే 8800 ఉన్నాయంట ఈ మహాభారతంలో. అయితే ఈ మహాభారతం రాసిన వ్యాసుడు ఈ భారతానికి కర్త మాత్రమే కాదు, భారతదేశానికి రక్షణకర్త కూడా. ఈ మహాభారతంలో అత్యంత ముఖ్య పాత్ర పోషించిన వారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. వీళ్ళందరూ పెద్దవాళ్లే చనిపోయిన తర్వాత ఈ మనుష్యలోకంలో వ్యాసుడు శ్రీ మహాభారతం చెప్పాడు. అయితే మొట్టమొదటిసారిగా ఈ శ్రీ మహాభారతాన్ని గణేశుడితో రాసిన తర్వాత ఎవరికి చెప్పారు అంటే, వ్యాసుడు తన శిష్యులకు చెప్పిన తర్వాత ఆ వ్యాసులలో ఒక శిష్యుడైన వైశంపాయుడు ఈ మహాభారతాన్ని జనమేజయుడికి చెప్పాడనమాట. అయితే అసలు ఈ జనమేజయుడు ఎవరు, అసలు వీళ్ళంతా ఎవరు అనేది ఇంకా ముందు ముందు పోతూ ఉంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కానీ చాలా పేషెంట్గా వినండి. అయితే ఈ అనుక్రమణిక పర్వం ఈ అధ్యాయాన్ని మహాభారతానికి ప్రతిబింబంలా మనసులో ధ్యానిస్తారని వ్యాసుడు చెప్పుకొచ్చాడు. ఇతిహాసాలలో ఇది శ్రేష్టమని వివరిస్తాడు. ఇది పితృకార్యాలలో బ్రాహ్మణ భోజన సమయంలో వినిపించాలని కూడా సూచించాడు. పూర్వం దేవతలు 4 వేదాలను ఒకవైపు, భారతంని ఒకవైపు త్రాసులో వేసి చూస్తే మహాభారతము భారవత్వము కలిగిన భారం వైపు మొగ్గు చూపినది. అందుకే మహాభారతం అని పేరు వచ్చిందని మహాభారతం యొక్క నిరుక్తి చెప్పాడు. 4 వేదాల కంటే కూడా మించినదన్నమాట ఈ మహాభారతం. అందుకే తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని చెప్పారు మన పెద్దలు. దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియోలో అనుక్రమణికా పర్వం గురించి పూర్తిగా ఉంటుందన్నమాట. 275 శ్లోకాలతో కలిగి ఈ అనుక్రమణికా పర్వం ఉంటుంది. ఆ శ్లోకం యొక్క అర్థాలు పూర్తిగా ఉంటాయన్నమాట. సో అందుకని మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇది పోస్ట్ చేయంగానే వచ్చేస్తుందన్నమాట. డైలీ ఒక 10 మినిట్స్ కేటాయించి మహాభారతం వినడం అలవాటు చేసుకోండి. మీకు వినడం బోరుగా అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో నేను PDF కూడా పెడతానన్నమాట. కావాలనుకున్న వాళ్ళు అది చూసి అయినా రీడింగ్ చేసుకోవచ్చు రోజువారీగా.